ఒక సహోదరి ప్రతిరోజు దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభువా నాకు సమాధానమివ్వు, సమాధానమివ్వు అని ప్రార్థన చేస్తూ ఉండేది. ఒకరోజు ఆమె ప్రార్థనకు మెచ్చిన దేవుడు ఆమెకు ప్రత్యక్షమై, అమ్మా నీకు సమాధానము కావాలంటే వెళ్ళి మొదట నీ ప్రక్కింటి ఆవిడతో సమాధానపడు అని చెప్పాడట. అప్పుడు ఆవిడ అన్నదంట, నరకానికైనా పోతాను గాని నా పక్కింటి ఆవిడతో నేను సమాధాన పడను అని అన్నదట. వెంటనే దేవుడు సరే అలాగే జరుగునుగాక అని చెప్పేసి అదృశ్యమైపోయాడట. ప్రియా సహోదరి సహోదరుడా, సమాధానము అంటే జవాబే కదా. దేవుడు నీ ప్రార్థనకు జవాబు ఇచ్చాడు, అయినా నీవు ఆ జవాబుకి తల వంచలేదు. నీ పక్కింటి వారితో నువ్వు సమాధానం పడడంలోనే దేవుడు నీకిచ్చిన జవాబు దాగి ఉంది. దేవుడు ఒకవేళ నీకు జవాబు ఇచ్చినా నీవు ఆ జవాబుకు లొంగకపోతే, ఆ జవాబుని నువ్వు అంగీకరించకపోతే నీ జీవితంలో ఎప్పుడు కూడా సమాధానమును చూడలేవు. బైబిల్లో ఒక స్త్రీ దేవుడు చెప్పినట్లుగా విని తన తోటి వారితో సమాధానపడింది. ఫలితంగా ఆమె తన బ్రతుకు కాలమంతా సమాధానముగా జీవించడం మాత్రమే కాకుండా ఆమె సంతానము కూడా లెక్కింప వీలులేనంతగా విస్తారముగా దీవించబడింది. ఆమె ఎవరో కాదు, హాగరు. శారాయి దాసి అయిన హాగరు. హాగరు శారాయి దాసిగా ఉన్నప్పుడు, అమ్మగారు టీ త్రాగుతారా, అమ్మగారు రాత్రికి భోజనం ఏం చేయమంటారు, ఇలా ఎన్నో పనులు చేస్తూ శారాయి చేతి కింద అణిగి మణిగి ఉండేది. ఎప్పుడైతే ఆవిడ అబ్రహాము గారికి భార్య అయి గర్భవతి అయిందని తెలుసుకుని ఆశీర్వదించబడిందో అప్పటి నుండి తన యజమానురాలిని చిన్న చూపు చూడడం ప్రారంభించింది. బైబిల్లో ఒక మాట ఉంటది కదా, మూస చేత వెండిని, కొలిమి చేత బంగారును, తాను పొందిన కీర్తి చేత నరుణ్ణి పరిశోధించవచ్చును అని సామెతల గ్రంథము ఇరవై ఏడో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఉంటది. ఎస్, దేవుడు హాగరుని ఆశీర్వదించిన తర్వాత హాగరులోకి అహం వచ్చింది, అహంకారం వచ్చింది. అందుకే తాను తన యజమానురాలుని చిన్న చూపు చూడడం ప్రారంభించింది. ఫలితంగా హాగరు మేలుకరమైన స్థలము నుండి అరణ్య ప్రాంతంలోకి తరమబడింది. అప్పుడు యెహోవా దూత షూరు మార్గంలో నీటి బుగ్గ యొద్ద హాగరును కనుగొని, శారాయి దాసివైన హాగరు, ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళుచున్నావు అని అడిగాడు. అందుకు హాగరు ఇలా సమాధానం ఇచ్చింది, నా యజమానురాలైన శారాయి వద్ద నుండి పారిపోవచ్చున్నాను అని చెప్పింది. అందుకు ఆ దూత చెప్పాడు, నీ యజమానురాలి వద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగి ఉండుమని ఆమెతో చెప్పాడు. మరియు ఆయన ఏమని చెప్పాడంటే, నీ సంతానము నిశ్చయముగా విస్తరింపజేసేదను, అది లెక్కింప వీలులేనంతగా విస్తారమగునని ఆమెతో చెప్పాడు. మరియు యెహోవా దూత ఇంకేమన్నాడంటే, ఇదిగో యెహోవా నీ మొరను వినెను, నీవు గర్భవతివై ఉన్నావు, నీవు కుమారుని కని అతనికి ఇస్మాయేలు అని పేరు పెట్టుదువు అని చెప్పాడు. ఎస్, ఎప్పుడైతే యెహోవా దూతతో హాగరు మాట్లాడిందో అప్పుడు ఆమెకి తెలిసింది ఏంటంటే, ఈయన నిజముగా దేవుడై ఉన్నాడు, చూచుచున్న దేవుడు ఈయనే అని ఆమె గ్రహించింది. ఎందుకంటే ఆమె గర్భవతి అన్న విషయాన్ని కూడా అక్కడ దేవుడు తెలియజేశాడు. రెండవది ఏంటంటే, నీ సంతానాన్ని విస్తరింపజేస్తాను అని ఆశీర్వదించాడు. మూడవది ఏంటంటే, ఆమె ఒకవేళ తన యజమానురాలైన సారాయి దగ్గరికి వెళితేనే ఈ కండిషన్స్ అన్ని ఆమె జీవితంలో అప్లికేబుల్ అయి ఆమె ఆశీర్వదించబడిద్ది. ఎప్పుడైతే మనలో ఉన్న అహాన్ని చంపుకొని మనం మన ఎదుటి వ్యక్తితో సమాధాన పడతామో అప్పుడే మనం ఆశీర్వదించబడతాము, విస్తరించబడతాము. నిజమే, హాగరు మళ్ళీ తిరిగి తన యజమానురాలైన సారా దగ్గరికి వెళ్ళాలి అంటే ఆమెకి కొంచెం అహం అడ్డు వస్తుంది. ఆమెలో ఉన్న అహం చస్తే గాని ఆమె తిరిగి తన యజమానురాల దగ్గరికి వెళ్ళగలిగిద్ది. ఆమె చేతి క్రింద అణిగి ఉండాలని హాగరుకు దేవుడు చెప్పినప్పుడు ఆమె వెంటనే ఆ మాటకు లోబడింది. ఎస్, ఆమె తిరిగి తన యజమానురాల దగ్గరకు వెళితే వెంటనే శారాయి కార్పెట్టేసి, రెడ్ కార్పెట్టేసి ఆహ్వానిస్తుందా? ఎస్, ఆబ్వియస్లీ అలా చేయదు. శారా పేరులోనే జగడగొండి అని ఉంటుంది. ఆమె పేరులోనే జగడగొండి ఉంది. నీకు వేరే దిక్కు లేదు, అందుకే మళ్ళీ తిరిగి వచ్చావు అని సూటిపోటు మాటలతో హింసిస్తుంది, రాసి రంపాల పెడుతుందన్న సంగతి హాగరికి తెలుసు. అయినా గాని హాగరు దేవుని మాటకు లోబడి తన యజమానురాలతో సమాధానపడడానికి సిద్ధపడి తిరిగి వెళ్ళింది. ఫలితంగా ఆమె సమాధానంగా బ్రతకడం మాత్రమే కాకుండా అతి పెద్దవ రెండవ జనాభా కలిగిన సంతానానికి ఆమె తల్లి అయింది. ఎస్, బైబిల్లో ఒక అద్భుతమైన మాట ఉంటుంది, తగిన కాలమందు దేవుడు నిన్ను హెచ్చించినట్లుగా ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండండి అని పేతురు గారు అంటారు. అలా దీన మనస్కులై అణిగి మణిగి జీవించే వారిని తప్పకుండా ఏదో ఒక రోజు నా ప్రభువు ఆశీర్వదిస్తాడు, హెచ్చిస్తాడు, తగిన కాలమందు వారిని శిరస్సుగా నియమిస్తాడు. ఎస్, ఎక్కడ పని చేస్తుందో దేవుడు చెప్పాడు. ఆమె ఎలా ఆశీర్వదించబడుతుందో దేవుడు చెప్పాడు. ఆమె ఎలా అతిపెద్ద జనాంగానికి తల్లి అవుతుందో దేవుడు చెప్పాడు.
ఆమె ఆ మాటలను నమ్మింది కాబట్టే ఆ మాటకు లోబడి తన యజమానురాలుతో సమాధానపడింది. ఫలితంగా ఆమె ఆశీర్వదించబడింది, ఆమె సంతానం విస్తరించబడింది. ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద జనాభా కలిగిన సంతానం మహమ్మదీయుల సంతానం. వీరందరికీ తల్లి హాగరు అయింది. ఆ రోజు హాగరు తన సాక్ష్యాన్ని కాపాడుకుంది కాబట్టే ఇప్పటికీ హాగరు చనిపోయి నాలుగు వేల సంవత్సరాలకు పైగా అవుతున్నప్పటికీ కూడా ఆమె భక్తి జీవితం గురించి ఇంకా మనం గుర్తు చేసుకోగలుగుతున్నాము. ఎందుకంటే ఆమె తన యజమానురాలుతో సమాధాన పడింది. ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా నీవు సమాధానముగా ఉండాలంటే, సంతోషముగా ఉండాలంటే, నీ సంతానం విస్తరించబడాలి అంటే గమనించు, గుర్తుంచుకో, నీవు కూడా సమాధానపడటం నేర్చుకోవాలి. నీ సాటి వారితో సమాధాన పడటం నేర్చుకోవాలి. నీ స్నేహితులతో సమాధానం పడటం నేర్చుకోవాలి. నీ యొక్క దాంపత్య జీవితంలో సమాధానం పడటం నేర్చుకోవాలి. నీ బాస్తో, నీ కొలీగ్స్తో సమాధాన పడటం నేర్చుకోవాలి. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే నీ ఇరుగు పొరుగు వారితో, దేవునితో కూడా నువ్వు సమాధాన పడటం నేర్చుకుంటే నిన్ను దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, నిన్ను తరతరాలకు విస్తరింపజేస్తాడు.